ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని 99వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, హరిబ్రహ్మాదులకు కూడా గోచరం కాని పరమశివుడు తన ఎదుట ప్రత్యక్షమైనందున శంకరులు ఆశ్చర్యం వెలుబుచ్చుతూ శివుని కరుణాసముద్రుడని ప్రశంసిస్తూ ఉన్నారు. శ్లోకం అయితే విందాం. ఇదంతే యుక్తం వా పరమశివ కారుణ్య జలదే గతో తిర్యగ్రూపం తవ పద శిరోదర్శన ధియా హరిబ్రహ్మాణౌ తౌ భువి దివి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథ మమ వేద్యోసి పురతః. ఈ శ్లోకం పదవి విధంగా చేసుకోవాలంటే, ఇదం తే యుక్తం వా పరమశివ కారుణ్య జలదే గతౌ తిర్యగ్రూపం తవ పద శిరోదర్శన ధియా హరిబ్రహ్మాణౌ తౌ భువి దివి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యః అసి పురతః. టీకా గురించి అయితే విన్నాం. పరమశివ సకల దేవతా సార్వభౌముడైన ఓ ఈశ్వర, కారుణ జలదే దయా సముద్రుడా, తవ నీ యొక్క పద శిరోదర్శన దియ పద పాదములను శిరహ తలలను దర్శన చూడాలని దియ బుద్ధితో తిరియక్ రూపం తిరియక్ ప్లస్ రూపం తిరియక్ జంతువు పది హంసల పంది హంసల రూపములను గతో పొందిన హరిబ్రహ్మాణు విష్ణుమూర్తి బ్రహ్మయు భువి భూమి ఎందును దివి ఆకాశమునందును చరంతో సంచరించిన వారలై శ్రమయుతో ఆయాసముతో కూడిన వారలు శంభు ఓ సుఖప్రదుడైన ఈశ్వర స్వామిని సర్వలోకాధిప మమ నా యొక్క పురతః ముందర వేద్య కనుగొనదగిన వాడవు కథం ఎట్లుగా అసి అయితివో కథయ చెప్పుము. కథం ఇది ఏ తే నీకు యుక్తం వా ఉచితమే కదా. నీవు దయాసముద్రుడు కావున పెద్ద పెద్ద దేవతలకు నీవు గోచరింపకపోయినా దీనుడవైన నాకు గోచరించుట ఉచితమే కదా అని భావం. తాత్పర్యం పరమేశ్వర శివ స్వామి, నీ పాదమును శిరస్సును చూడాలన్న తలంపుతో పశుపక్షి రూపములు ధరించి వరాహ రూపము ధరించియు హంస నిక్కియు మహనీయులైన ఆ విష్ణువును బ్రహ్మయు చాలా శ్రమ పడి ఉండిరి. అటువంటి నీవు నా ఎదుట ఎలా సాక్షాత్కరించి వేద్యుడవైతివో తెలుపుము. అవును, దయాసముద్రమైన నీకు ఇది తగియే ఉన్నది సుమా. శంకర్లు ఈ శ్లోకంలో శివుణ్ణి పరమశివ కారుణ్య జలధి అని రెండు విశేషణాలతో సంబోధించారు. నిజమే, హరిబ్రహ్మాలకు సైతము దర్శనమివ్వని ఈశ్వరుడు శంకరుల ఎదుట ప్రత్యక్షమైనడు. అందుకే శంకరుల శివ అని కాక పరమశివ అని సంబోధించారు. అలాగే నమ్మకం కూడా శివుణ్ణి శివాయచ శివతరాయచ అంటుంది. అలాగే కరుణ కలవాడా అని పిలువక కరుణాసముద్రుడా అని పిలిచారు. పరమశివ కారుణ్య జలదే అని సంబోధనలు శంకర్లు పొందిన ఆనందమును సంతృప్తిని పారవశ్యాన్ని తెలియజేస్తున్నాయని శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఆ ఆనందానికి బహుశా కారణం ఇదే అయి ఉంటుంది. శంకర్లు రచించిన శివానంద స్తోత్రం పూర్తి కావడానికి ఒక శ్లోకానికి ముందు శివ సాక్షాత్కారం వారికి జరిగింది. ఇది sivananda Lahari స్తోత్రం మహిమ. ఇది రచించిన శంకర్లకే కాదు, దీన్ని చదివిన వారికి విన్న వారికి సైతము పై ఫలం నిస్సందేహంగా దక్కుతుంది. లలితా సహస్రంలో అమ్మవారికి సద్య ప్రసాదిని అనే 383వ నామం ఉంది. అంటే వెంటనే ఆమె అనుగ్రహం చూపిస్తుందని అర్థం. అలాగే ఈశ్వరుడు సైతం సద్య ఫలాన్ని ఇస్తాడన్నమాట. ఈ విధంగా ఆది దంపతులిద్దరు కారుణ్య జలధులని చెప్తున్నారు. ఈశ్వరుని పాదాలను చూడడానికి విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి పాతాళం దాకా భూమిని త్రవ్వుకుంటూ వెళ్ళాడు. అయినా ఫలితం దొరకలేదు. అలాగే బ్రహ్మసైతం హంసరూపం ధరించి ఈశ్వరుని శిరస్సును చూడడానికి ఆకాశం అంతా గాలించాడు. ఫలితం దక్కక తిరిగి వచ్చాడు. ఈ విధంగా హరిబ్రహ్మలు పశుపక్షి రూపాలు ధరించి భూలోకము ఆకాశం అంతా తిరిగిన శ్రమే తప్ప ఈశ్వర ధ్యానం అలానే అనే ఫలితము వారికి దక్కలేదు. కానీ నేలపైనే ఉండి ఈశ్వర పద ధ్యానం చేస్తున్న తన కనుల ఎదుట శివుడు ఎలా సాక్షాత్కరించాడో శంకరులకు అర్థం కాదు. ఇదంతా తన యోగ్యత అని ఆయన అనుకోలేదు. అది శివుడు ఆయనపై చూపిన కారుణ్యం, వాత్సల్యం. శివుడు దాసునిపై దయతలిచి దర్శనం ఇయ్యాలని అనుకున్నాడు, దర్శనమిచ్చాడు. నిజమే, ఈశ్వరుని దయ అటువంటిదే. బ్రహ్మాదులకును పట్టు పడని భగవంతుడు కృష్ణుడు యశోదమ్మకు చిక్కినాడు కదా. చిక్కడు సిరికోగిటిలో జిక్కడు సనకాది యోగి చిత్తాంజములము, జిక్కడు శృతి లతికావలి జిక్కడు నతుడు లీల తల్లి చేతన్ రోలన్. తాత్పర్యము ఏంటంటే ఆ బాలగోపాల్ లక్ష్మీదేవి కౌగిల్లో చిక్కలేదు, సనకాది యోగుల హృదయాల్లో చిక్కలేదు, ఉపనిషత్తుల్లోనూ చిక్కలేదు. అటువంటి వాడు లీలగా అవలీలగా తల్లి యశోద చేతులు చిక్కి రోటికి కట్టివేయబడ్డాడు. ఇది ఆ కృష్ణస్వామి దయ, ఆయన భక్తజన సౌలభ్యము. చూడండి, మనం శ్రీ వెంకటేశ్వరుని దేవాలయానికి వెళ్ళినా ఆయన పాదాన్ని తాకిలేం, అందుకు వారు కూడా అనుమతించరు. కానీ చిన్న చీమ ఆయన పాదాలనే కాదు, ఆయన కిరీటం మీదకి కూడా ఎక్కుతుంది. ఆ విధంగా శివుని దర్శన భాగ్యము శంకరులకు కలిగింది. శంకరులు అంటున్నారు, ఇది నా యోగ్యత కాదు, ఇది ఈశ్వరుని వాత్సల్యం. సూర్యుడు చీకట్లను తరిమిస్తాడు, శంకరుడు దుఃఖాలను దూరీకరిస్తాడు. అది ఆయనకు యుక్తం, ఇది ఆయనకు యుక్తము. అందుకే శంకరులు తనలో ఇలా అనుకుంటున్నారు, ఓ శివ, నీవు కరుణా కలవాడవు అని పొరపాటు పడ్డాను కాదు, నీవు కరుణా సముద్రుడవు దేవా, నీవు శివుడవు అని భ్రమ చెందాను కాదు, నీవు పరమశివుడవు. నమశివాయ చ నమ శివతరాయ చ అని కదా నిన్ను వేదమాత ప్రశంసించింది. ఇక శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి అర్థమైతే విందాం. ఇదంతే యుక్తం వా పరమశివ కారుణ్య జలదే. పరమశివ కారుణ్య జలధి అనేవి ఈశ్వరుని సంబోధనలు. పరమశివ అంటే సకల దేవతా సార్వభౌముడైన ఓ శివ అని పిలుపు. కారుణ్య జలధి అంటే దయాసముద్రుడా అని పిలుపు. తే అనగా నీకు, ఇదం అనగా ఇలా, నీవు నా ఎదుట దర్శనం ఇవ్వడం, యుక్తం వా అనగా నీకు తగినదే, అనగా నీవు దయాసముద్రుడు కాబట్టి దయతో నాకు కనబడ్డావు, ఇది నీకు తగినదే. రెండవది గతి తిర్యగ్రూపం తవ పద శిరో దర్శనధియ. తవ అనగా నీ యొక్క, పదశిర అంటే పాదాలను శిరస్సును, దర్శనధియ అనగా చూడాలనే బుద్ధితో హరిబ్రహ్మలు తిర్యగ్రూపం, తిర్యక్ ప్లస్ రూపం అనగా పశుపక్షి రూపాలు గతం అనగా పొందారు. విష్ణుమూర్తి పశు రూపమైన వరాహంగా మారాడు, బ్రహ్మ పక్షి రూపమైన హంసగా మారాడు. నీవు శిరపాదాలను చూడాలని బ్రహ్మ హంసగా, విష్ణువు వరాహంగా రూపము ధరించాడు. తర్వాతది హరిబ్రహ్మాణవుతో భువి దివి చరంతో శ్రమయుతౌ. తౌ హరిబ్రహ్మాణవు అనగా ఆ విష్ణుమూర్తి బ్రహ్మలు భువి దివి అనగా భూలోకమునందున ఆకాశమునందు చరంతో అనగా సంచరించిన వారే, శ్రమయుతో అనగా ఆయాసముతో కూడిన వారైరి. హరిబ్రహ్మలు భూలోకమున ఆకాశమును తిరిగి తిరిగి ఆయాసపడ్డారు, కానీ శివుని పాదశిరసులను వారు చూడలేకపోయారు. తర్వాత కథం శంభో స్వామిని కథే మమ వేద్యోసి పురతః. శంభో అనగా ఓ సుఖప్రదుడేవాడైన ఈశ్వర అని పిలుపు, స్వామిని అనగా సర్వలోక ప్రభు అయిన ఈశ్వర అని పిలుపు, మమ పురతః అనగా నా ఎదుట, కథం అనగా ఏ విధంగా, వేద్య ప్లస్ అసి అనగా తెలుసుకోదగిన వాడు అయినావు, అనగా నాకు నీవు ఎలా దర్శనం ఇచ్చావు, ఇది అంతా నీ దయ అని నేను భావిస్తున్నాను. అంటే శివుడు భక్త పరాధీనుడు కాబట్టి హరిబ్రహ్మలకు సైతం చూపని తన స్వరూపాన్ని భక్తులకు చూపిస్తాడని. ఈ విధంగా మనము 99 శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 100 శ్లోకం అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.